ఎవరెవరికి భయపడి పారిపోవాలా? అందుకని నీది ఎన్నిక సక్రమం అనుకుంటే పదిహేనో తారీఖు ఎన్నుకోబడినవి ఆ రోజే ప్రమాణ స్వీకారం చేయాలి. మేము రెండు వేల నాలుగులో వేణుగారి టీములో ఉన్నప్పుడు మీరే ప్రమాణ స్వీకారం చేయించారు, ఆ రోజు ఎన్నుకోబడ్డ రోజునే. ఇవాళ కూడా అదే జరగాలి కదా. అది లేకుండా ముప్పై నిన్న సాయంత్రం పాంప్లెట్ వచ్చిందాక మాకు తెలియదు ఇవాళ ప్రమాణ స్వీకారం అనే సంగతి. ఇప్పుడు బైలాలో జమా ఖర్చు చదవకుండా, ఎజెండా లేకుండా, తీర్మానం లేకుండా ఎన్నుకోబడి ఎన్నుకోవచ్చు అని చెప్పి రాసి ఉంది అంటే ఏమన్నా మీకు ఆ రోజున పదిహేనో తారీఖు నాడు వచ్చినటువంటి ఏ ఎస్పీ గారు మిమ్మల్ని తీర్మానం అడిగితే మీరేమో రాసిచ్చారు సార్? ఒక లెటర్ మీద పేర్లు రాసిచ్చారు. ఆ పేర్లు ఆ రా ఆ రోజు రాసిచ్చిన పేర్లు, ఆ రోజు ఉన్నటువంటి హోదా పేర్లు ఈ రోజు ఉన్నాయా? మేము పొరపాటు పడ్డా ఏం జరిగినా నాలుగో తారీఖు నాడు జరిగేటువంటి జనరల్ బాడీ సమావేశంలో మీరు కూడా పాల్గొని జనరల్ బాడీ సభ్యుల నిర్ణయానికి కట్టుబడి ఉందాం అందరం. దీంట్లో ఎలాంటి ఎలిగేషన్ చేసుకోకుండా ముందుకెళ్ళాలనేదే మా అభిప్రాయం. మీ ప్రకారంగా అయినా మా ప్రకారంగా అయినా సరే జనరల్ బాడీ సుప్రీం అనుకుంటున్నాం కదా, ఈ జనరల్ బాడీ సుప్రీంగానే ఎన్నుకోవాలిగా, దాని ప్రకారం వెళ్దాం. మీరు అక్కడ మేము ఇక్కడ మా పుస్తకాలు తీసుకెళ్ళి పోలీసులు ఏమైనా కానీ దాంట్లో వ్యాన్లో మేము కూడా వచ్చిన వాళ్ళందరూ మేము కూడా సంతకాలు పెడితే మా పుస్తకం కూడా నిండేదేగా. వచ్చిన వాళ్ళంతా నీకే సపోర్ట్ చేశారనుకుందాం, నీ పుస్తకం మొత్తం నిండాలిగా. అందుకని
ఇంతకీ సాయంత్రం జరిగే కమిటీ
సాయంత్రం జరిగేటువంటి ప్రమాణ స్వీకారం అనేది వాళ్ళు ఏ విధంగా అయితే సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకున్నారో అదే విధంగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నామని చెప్పారు. దానికి మాకేం సంబంధం? వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకున్నా ఊరేగింపు చేసుకున్నా వాళ్ళ వర్గం వాళ్ళదే. ఇక్కడ వైశ్యులంతా ఒకటి కాదని చెప్పి ఊరంతా తెలిసింది, ప్రపంచం మొత్తం తెలిసింది, వీళ్ళు వర్గాలతో చేస్తున్నారని, వర్గపోరుతో ఉన్నారని. వైశ్యులంతా ఒకటని చెప్పి మనం ఇంకోసారి మీటింగ్లో చెప్పగలమా? వైశ్యులంతా ఒకటి కాదు రెండు అనేది మనం నిదర్శనంగా అందరికి పబ్లిక్ చెప్పాం. ఇవాళ ఊర్లో కానీ పార్కులో కానీ ఎక్కడ కదిలిచ్చినా కన్యకా పరమేశ్వరి గుడి వ్యవహారం ఏమైందని మాట్లాడుకోవడం తప్ప అసలు వేరే వాడికి వేరే పని లేదు. ఇక ఇట్లాంటి సంస్కృతి నడుస్తుంది
కూటమి సభ్యులు, కూటమి నాయకులు, కూటమి మంత్రులు వస్తున్నారని చెప్పి పాంప్లెట్లు వేశారు. అది తెలుగుదేశం కూటమి, మీది వైసీపీ పార్టీయా?
సార్. ఇక్కడ ఈ కమిటీలో కూడా ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉన్నాం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ పదహారు మంది సభ్యులు ఉంటే వేణుగారు ఏ రోజు కూడా జెండా పట్టుకోవాలా, ఏ రోజు కూడా బ్యాడ్జీ పెట్టుకోవాలా? ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే వాళ్ళని ఆదరించేటువంటి తత్వంతోనే ఉంటాడు. ఆయన ఎవరు గెలిస్తే మీ డైరెక్ట్గా కూడా మొన్న మనోహర్ గారు వచ్చినప్పుడు ఎవరు గెలిస్తే అదే మా పార్టీ అన్నాడు. గెలిచిన ఎమ్మెల్యేనే మా మా ఎమ్మెల్యే అని చెప్పాడు. ఇది సహజమైన ధోరణి. వాళ్ళు అన్ని పార్టీలకి చందాలు ఇస్తారు, అన్ని పార్టీలకి చెరువుగా ఉంటారు, అందరితోనూ మంచిగానే ఉంటారు. ఏదో మా పార్టీ వాళ్ళం కొంతమంది ఒక్కోదానికి ఒక్కొక్క రకంగా అట్రాక్ట్ అవుతాం. ప్రతి దాంట్లో ఎవరు కూడా ప్రతి మనిషికి ఒక రకమైన స్వభావం ఉంటుంది.
అలాగా సార్, దేవాలయంలో దేవాలయంలో ఇక్కడ రాజకీయాలు రెండు పార్టీలుగా నడుస్తున్నాయని నేను అడిగాను.
అందరూ ఒకే రకంగా ఉంటారా? రెండు పార్టీలుగా అసలు నడవట్లేదు. ఇది ఆర్యవైశ్యులుగానే మాట్లాడుకోవాలండి. ఇది పార్టీలతో సంబంధం లేదు, కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు, జనసేన సంబ జనసేన అంటే కూటమేగా. కాబట్టి ఇట్లాంటి సంస్కృతికి మేమైతే ఇష్టపడతలా. ఆ శివకుమార్ అని ఆయన నామినేషన్కి వెళ్తా అక్కడి నుంచి పేరంటాలం గుడి దగ్గర నుంచి గంగన్న గుడి దగ్గర నుంచి అన్ని రకాలుగా వచ్చాడు. ఆ రోజు నామినేషన్ కాబట్టి జెండాల వాళ్ళు బండాల వాళ్ళు వచ్చి ఉంటారు. ఆయన లోపలికి వెళ్ళి వచ్చేలోపు జనం వచ్చే వచ్చిన దానికి మేము ఏం చేసినట్టు దాన్ని ఏమన్నా. అప్పుడు మన మనోహర్ గారు పేరంటాలం గుడిలో వేసాడు, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. మనోహర్ గారు రా పేరంటాలం గుడి కాదు కదా. ఎవరు అభిమానం ఉన్న చోట మన కులదేవతని మనం కాదు ఎదుటోడు గౌరవించినప్పుడే మన విలువ, గౌరవం. దాన్ని కాదని చెప్పి రకరకాలుగా మాట్లాడతాం అనేది మీకే వదిలేయాల్సింది ఆ విజ్ఞతకి. కాబట్టి నాలుగో తారీఖు నాడు జరగబోయేటువంటి జనరల్ బాడీలో తెనాలిలో ఉన్నటువంటి వాళ్ళు, పొరుగురులో ఉన్నటువంటి ప్రతి జనరల్ బాడీ సభ్యులు విచ్చేసి మీ సలహా మేర సెలక్షన్ అనేదే వద్దు, ఎలక్షన్కే వెళ్దాం అనేటువంటి థీరీలో మీరు మాట్లాడితే మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కాబట్టి మీరు అందరూ వచ్చి మీ అభిప్రాయాన్ని తెలిపి ఎవరు మంచో అమ్మవారికి తెలీదా, ఎవరు చేస్తారో సేవ, ఎవరు ఇదో అని ఆమె నిర్ణయించుకున్నప్పుడు మీరు పనికిరాని చెప్పి మమ్మల్ని అందనుకో మేము వెళ్ళిపోతాం. మీరే కావాలంటే మీరే ఉంటారు, దానికేముంటుంది. కాబట్టి పెద్ద మనసుతో అందరం అమ్మవారి గుడి వ్యవహారం అన్న కనీసం కలిసి పనిచేద్దామని చెప్పి పార్టీలు అంటావు, వ్యవహారాలు అంటావు, ఎలక్షన్ అంటావు, ఎవరి తిప్పలాడు పడతాం, గుడి వరకైనా కలిసి పనిచేద్దామని చెప్పి మా సంకల్పం అండి.